అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇస్లామీయ మూల స్తంభాలు ఐదు. ఇస్లామీయ మూల స్తంభాలు ఐదు. వాటిలో ఒకటవది, అల్లాహ్ తప్ప వేరొకరు ఆరాధనకు అర్హులు కారు. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ దాసుడని మనం విశ్వసించాలి. అల్లాహ్ తప్ప ఆరాధ్య దైవం వేరొకరు లేరు. మహమ్మద్ ప్రవక్త వారు అల్లాహ్కు దాసుడు అని మనం ఖచ్చితంగా విశ్వసించాలి. ఇది మొదటి మూల స్తంభం. అల్లాహ్ను కాదని మనం వేరే ఇతర దేవుళ్ళను మొరపెట్టుకుంటే వాళ్ళు మనకు ఇహలోకంలో కీడు కలగచేస్తారు, పరలోకంలో కూడా కీడు కలగచేస్తారు. వాళ్ళు మనకు ఏ విధంగా ఉపయోగపడరు. భూమండలం అన్ని పాపాలు చేసినా అల్లాహ్ క్షమిస్తాడేమో కానీ షిర్కు చేస్తే మాత్రం అస్సలు క్షమించడు. శాశ్వత నరకానికి బలి అవుతాము. రెండవది, రెయింబవలలో ఐదు పూటల నమాజ్ స్థాపించడం. మనం ఖచ్చితంగా రోజుకు ఐదు సార్లు నమాజ్ చేయాలి. అలా చేయడం వల్ల మనం ఖురాన్ ప్రకారం జీవితం గడిపినట్టు అవుతుంది. అలా కాకుండా మనం నమాజ్ను వదిలేసి సంపాదన వైపు పరిగెత్తితే ఆ సంపాదన దేనికి పనికిరాదు. ఖచ్చితంగా మనం నమాజ్ చేయాలి. ఫజర్, జోహర్, అసర్, మగ్రిబ్, ఇషా ఖచ్చితంగా మనం చేయాలి. ఎంత పనున్నా పనిని పక్కకు పెట్టి నమాజ్ చేయాలి. మూడవది, రమజాన్ నెలలో ఉపవాసాలు పాటించాలి. రమజాన్ నెలలో ఖచ్చితంగా ఉపవాసాలు పాటించాలి. ఒక్క ఉపవాసాన్ని వదిలితే మనం ఆ తర్వాత సంవత్సరం అంతా ఉపవాసాలు ఉన్నా కూడా ఈ రంజాన్ నెలలో వచ్చినంత పుణ్యం రాదు, దొరకదు. ఒక్కరోజు రంజాన్ నెలలో ఉపవాసం ఉంటే డెబ్బై సంవత్సరాలు అల్లాహ్ తఆలా మనకు నరకాగ్ని నుండి దూరం చేస్తాడు. చాలా గొప్ప ఘనత ఉంది రంజాన్ ఉపవాసాలకు. ఆ రంజాన్ ఉపవాసాలు మనం ఖచ్చితంగా పాటించాలి. వాటి యొక్క పూర్తి పుణ్యాన్ని మనం పొందాలి. లేదంటే మనం వృద్ధాప్యంలో చాలా చాలా భయపడతాము, యవ్వనంగా ఉన్నప్పుడు ఉపవాసాలు లేమా అని. అది చాలా గోల్డెన్ ఆపర్చునిటీ రంజాన్ ఉపవాసాలు అనేది మన పూర్తి జీవితానికి. దాని ద్వారా ఖచ్చితంగా స్వర్గానికి రయ్యాన్ నుంచి వెళ్ళే అవకాశం ఉంటుంది. నాలుగవది, జకాత్ చెల్లించాలి. జకాత్ మనది ఖచ్చితంగా చెల్లించాలి నిరుపేదలకు. మన ఆస్తి ఎంత ఉంది అనేది దాని ప్రకారం జకాత్ అనేది ఇవ్వాలి.
ఖచ్చితంగా మన బంగారంకు జకా చెల్లించాలి. ఐదవది ఐదవది స్తోమత ఉన్నవారు హజ్ యాత్ర చేయాలి. స్తోమత ఉంటేనే అల్లా తల మిమ్మల్ని చేయమంటున్నాడు, లేకుంటే మరేం పర్వాలేదండి. పొద్దున్న ఫజర్ నమాజ్ చేసిన తర్వాత కొంచెం సూర్యోదయం వరకు ఖురాన్ పారాయణం చేస్తే సరిపోతుంది. సరేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా ఈ ఇస్లామీయ ఐదు మూల స్తంభాలలో ఇవి మనం ప్రతి ముసల్మాన్పై ఫర్జ్ అయి ఉన్నాయి. ఖచ్చితంగా వీటిని మనం పాటించాలి. మనం భూమి మీదకి వచ్చిందే నమాజ్ చేయడానికి. ఆ నమాజ్నే మనం పక్కకు పెట్టామనుకోండి, దేనికోసం వచ్చినట్టు అవుతుంది? మనం అసలు దేనికోసం పరిగెడుతున్నాం ఇక్కడ? ఈరోజు సంపాదించిన సంపాదన రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఈరోజు చేసిన నమాజ్ యొక్క పుణ్యం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు ఏదైనా సదకా చేసిన పుణ్యం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఖురాన్ పారాయణం చేసిన దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మనం మంచిగా ఉండడం వల్ల మన కుటుంబ సభ్యులు చాలా మంచిగా ఉంటారండి. వాళ్ళు కూడా రోజు రోజుకి అల్లా తల హిదాయత్ ఇస్తాడు వాళ్ళకు కూడా. సరేనా ఫ్రెండ్స్? అల్లా తల నాకు మీ అందరికీ ప్రతిరోజు ఐదు పూట్ల నమాజ్ చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అందరికీ ఆయుర ఆరోగ్యాన్ని ఇవ్వుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు.